Hey guys, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఫస్ట్ అయితే నేనైతే గోకర్నాథ్ టెంపుల్కి వచ్చేసాను. ఫెస్టివల్ మూడ్ అయితే గోకర్నాథ్ దగ్గర ఇలాగ ఉందన్నమాట. ఫెస్టివల్ టైంలో అయితే స్ట్రీట్ మార్కెట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రీజనబుల్ కాస్ట్ అయితే మనకి ఇస్తారు. బట్ ఇక్కడైతే మనకి టెంపుల్లోకి వెళ్ వెళ్ళాలి. ఫస్ట్ అయితే మనం టెంపుల్లోకి వెళ్ళి ఏమేమి అంటే డెకరేట్ చేద్ద చేశారో చూద్దాము. అలాగే మనకి స్ట్రీట్ మార్కెట్లో అయితే ఇలాగా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి స్ట్రీట్ మార్కెట్. మామూలు టైంలో అయితే స్ట్రీట్ మార్కెట్ ఉండదు. ఓన్లీ ఫెస్టివల్ ఫెస్టివల్స్ అండ్ ఏమైనా ఉత్సవాలు జరుగుతుంటాయి కదా, అప్పుడైతే ఇలాగ స్ట్రీట్ మార్కెట్ అయితే పెడతారు. మనం ముందుగా టెంపుల్లోకి వెళ్దాము. టెంపుల్ అయితే గోల్డెన్ కలర్లో ఉంటుంది కదా, అది ఈవినింగ్ టైంలో వెళ్తే మాత్రం చాలా చాలా బాగా కనిపిస్తుందండి టెంపుల్. క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే స్ట్రీట్ మార్కెట్ ఉంది, చాలా బాగుంటుంది. బట్ ఇక్కడైతే మనం ముందుకు వెళ్ళిపోతే మనకి గుడి వచ్చేస్తుంది. ఇలాగ వచ్చేసింది అనమాట. టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. నేను చాలా టైంలో చాలాసార్లు వెళ్ళినప్పుడు నేను వీడియో పెట్టాను. ఈ గోకర్ణ టెంపుల్ చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ వెళ్తే ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే వెళ్ళండి. చాలా క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చి మనం టెంపుల్లోకి మొబైల్ అలౌ లేదు కాబట్టి నేను మొబైల్ తీసుకెళ్ళలేదు. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ ఫెస్టివల్ ఇట్లా డెకరేట్ చేశారనమాట టెంపుల్ని. నంది అంతా మొత్తం అంతా డెకరేట్ చేశారు లైట్లతో. చాలా బాగుంటుంది కదా, చాలా బాగుంది. బట్ ఇక్కడైతే మనం ముందుకు వెళ్ళిపోతే రథం అనేది సిద్ధం చేశారు స్వామి కోసం. స్వామివారు ఊరేగింపు చేస్తారు కదా, భక్తులు మేల్కొంటారు కాబట్టి జాగరణ కాబట్టి ఈరోజు. అలాగే మనకి పల్లకి అనేది కూడా ఇలాగా ఉంటుందన్నమాట. ఫెస్ట్ ఫెస్టివల్ అయితే ఇలాగా ఉందన్నమాట. లోపలంతా లైటింగ్స్ చాలా చాలా బాగా డెకరేట్ చేశారు టెంపుల్ అయితే. ఇక్కడ భరతనాట్యము, కూచిపూడి అన్నీ పెట్టారనమాట. ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు నైట్కి అయితే. ఈరోజు ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా బాగా చాలా బాగుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? Okay,
మేము నీకు నిదానంగా వస్తున్నాం కదా.
thank you for watching. Please subscribe to my channel. అందరికీ happy Shivaratri. Bye bye. For watching. Please subscribe to my channel.